అక్క నమస్తే అక్క.
నమస్తమ్మా.
అక్క ఇప్పుడు ఫస్ట్ చూసుకుంటే ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటిదంటే, ఇప్పుడు మెస్సీ హైదరాబాద్కి వచ్చిండు, ఇండియాకి వచ్చి హైదరాబాద్కి వచ్చిండు. కోల్కతాలో అయితే అటర్ ఫ్లాప్ అయింది షో. తర్వాత ఇక్కడ బడ్జెట్ 150 CR పెట్టిండు. అసలు ఎలా చూస్తారు అక్క? ఇప్పుడు బడ్జెట్ 150 CR వరకు పెట్టిండు, అసలు రాష్ట్రానికి ఏమైనా యూజ్ చేయొచ్చు కదా అక్క? ఇప్పుడు వచ్చి మెస్సీ వచ్చి చేసేది ఏమైనా ఉందా? ఇప్పుడు ఏమైనా లాభం వచ్చిందంటారా?
మెస్సీ వర్సెస్ మేస్త్రి మ్యాచ్ అయ్యింది. అది రాష్ట్రానికి సంబంధించి కాదు, రాష్ట్రానికి ఏదో ఉద్ధరిస్తాడు రేవంత్ రెడ్డి అని కాదు. కేవలం వాళ్ళ మనవడు, ఏమంటారు ఇప్పుడు కాకి పిల్ల కాకికి ముద్దు, ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి బిడ్డ కొడుకు ఆయనకు మెస్సీ తోటి ఒక అంటారు కదా, ఒక టాయ్ని తెచ్చి ఆడిపియాల్సిన వయసులో మెస్సీని తెచ్చి తెలంగాణ బడ్జెట్ యూజ్ చేసి తెలంగాణ ప్రభుత్వాన్ని మొత్తము ఆర్భాటం చేసి యూజ్ చేసి కొండలరెడ్డి కొడుకుకు మన రేవంత్ రెడ్డి బిడ్డ కొడుకు కోసము జస్ట్ ఆ మ్యాచ్ ఆడిపిచ్చిర్రు. కానీ ఏదో 2-3 ఆటలు ఈనాడిండు. ఏదో అందరూ పాపము 10-10 వేలు పెట్టి టికెట్ కొనుక్కున్న వాళ్ళంతా ఏమనుకుర్రు అంటే మెస్సీ వచ్చిండు కదా, మెస్సీ తోటి మన మేస్త్రి సాబు ఏమో పెద్ద ఆట ఆడతాడేమో అని. ఎంట్రీ అప్పుడు ఎగిరిండు, ఎగరంగానే అయ్యో అయ్యో ఈయన ఎగిరిండు కదా, ఎగిరెగిరి గోల్ కొడతాడు అనుకున్నారు. కానీ ఎగిరి గోల్ కొట్టలేడు. కానీ మెస్సీ ఇచ్చిన గోల్కు, మెస్సీ చేసిన గోల్కు ఈయన ముఖానికి మసి పూసి పోయిండు ఆయన మెస్సీ. ఏం అంటే ఏం చేసిండమ్మా రేవంత్ రెడ్డి అంటే మెస్సీని పిలిపించుకొని మొహానికి మసి పూసుకొని ఉన్నాడు అంతే తప్పించి వాళ్ళ కుటుంబం వాళ్ళ మన్మన్లు. ఇప్పుడు మీకు మీ మన్మడు అని అంటే కాకి పిల్ల కాకికే ముద్దు, మీ బిడ్డ కొడుకు మీకే ముద్దు, మా రాష్ట్రానికి ఏం ముద్దు, మాకేం ముద్దు, మీకే ముద్దు. ప్రతి గవర్నమెంట్ ఏమన్నా ఉంటే మీ మన్మన్ని తీసుకొని పోతావు. ఇంకోటి ఏంది ఫ్యూచర్ సీఎం అని ఏదో అన్నారు అట్లా. ఆ అబ్బాయి వయసు ఎంత, ఫ్యూచర్ సీఎం అనేది ఎంత, నువ్వుండే గింత కాల్చుక తింటున్నావు తెలంగాణ ప్రజలని, ఏది లాభం లేదు. కనీసం ఏమన్నా మంచి చేస్తున్నావో అంటే కాదు, తీసుకొచ్చినావు మెస్సీని ఏమో ఆడిపిస్తావు, నువ్వు ఆడతావు, కనీసం ఆ ఆట ద్వారానన్నా ప్రజలు ఏదో కొంచెం సేపైనా ఆనందపడతారు. 20 నిమిషాల ఆట కోసము నీ సంతోషాన్ని తృప్తిపరచడం కోసం, నీ కుటుంబంలో పిల్లలు ఆశపడ్డ దానికోసము కేవలం మీ ఆశలు తీర్చుకోవడానికి గద్దెక్కిన రేవంత్ రెడ్డి గారు మీ ఆశ తీర్చుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్ పైసలన్నీ ఎందుకు నాశనం చేస్తున్నావు? 150 కోట్లు ఖర్చు చేయాల్సిన ఎవడయ్య సొమ్ము, ఎవడబ్బ సొమ్ము ఎందుకు ఖర్చు చేస్తున్నావు?
జస్ట్ 20 నిమిషాల కోసం 150 కోట్లు. మళ్ళీ ఇప్పుడు అది కూడా ఉప్పల్ స్టేడియం మొత్తము రెనోవేట్ చేసి ఫుట్బాల్ క్రికెట్ గ్రౌండ్ ఏదైతే ఉందో ఫుట్బాల్ స్టేడియంగా మార్చి అట్లా చేసిండు. సో ఇప్పుడు మళ్ళీ ఐపీఎల్ కానీ ఏమైనా వేరే మ్యాచెస్ ఆడాలంటే మళ్ళీ ఆ ఫుట్బాల్ గ్రౌండ్ ఇప్పుడు క్రికెట్ గ్రౌండ్ గా మార్చాలి. అసలు మళ్ళీ దానికి ఒక బడ్జెట్ పెట్టాల్సి వస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు ఇప్పుడు?
నేను లాస్ట్ టైం కూడా చెప్పినాను తమ్మి నీకు, ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ని, క్రికెట్ స్టేడియంని ఫుట్బాల్ మ్యాచ్గా మార్చడానికి ఎన్ని కోట్లు అయినాయి. ఇప్పుడు మళ్ళా తిరిగి క్రికెట్ ఆడేటప్పుడు మళ్ళా దాన్ని అంటే వీళ్ళ మంత్రులతోటి పని చేపిస్తున్నాడా, వీళ్ళ కార్యకర్తలతోటి పని చేపిస్తున్నాడా, లేకుంటే వీళ్ళ కుటుంబంతో పని చేపిస్తున్నా? ఆడ గుంతలు తవ్వడము, మన్నెత్తడం ఈయన చేస్తున్నాడా రేవంత్ రెడ్డి? అన్ని దుబారా ఖర్చు చేసుకుంటా దొంగ మాటలు చెప్పి గద్దెనెక్కిన కాలకేయుడు మన రేవంత్ రెడ్డి. అన్ని దొంగ మాటలు చెప్పుకుంటూ గద్దెక్కిండు. కనీసం గద్దెక్కినన్నా కనీసం ఆ గద్దెకు ఒక వాల్యూ ఇచ్చన్న. నిన్న ఏం అరుసుడు అది? అసలు ఆ మాట కూడా ఆ సినిమాలల్లా పాత సినిమాలు చూసినప్పుడు హీరోలు సినిమా థియేటర్ల విలన్లు సంథింగ్ బ్లాక్ లో టికెట్లు అమ్ముతారు చూడు. బ్లాక్ లో టికెట్లు అమ్ముతే ఎట్లా ఒర్రుతారు, గట్ల ఒర్రిండు ఆయన. ఇక దానికి పనికి వస్తాడు, దేనికి పనికి రాడు. రాష్ట్రానికి అయితే అసలే పనికి రాడని ఎప్పుడో ఆయన గద్దెక్కిన 6 నెలలకే అర్థమైపోయింది. కానీ ఆ ఒల్రుడు, ఆ చిల్లర చేష్టలు, వేరే ఇప్పుడు నీ మనమడు నీకు ముద్దు, నీ తమ్ముని కొడుకు నీకు ముద్దు, వేరే పిల్లగాడు వస్తే తోసేస్తుండు. ఏందది చిల్లర లెక్కలు, చిల్లర చేతలు చేసి నువ్వు చిల్లర ముఖ్యమంత్రి అని అర్థమైపోయింది. కనీసం నీ సీటుకు మేము ఇచ్చే మర్యాద కూడా నువ్వు తీసుకునే అర్హుడు కాదు. కనీసం పబ్లిక్ చూస్తున్నారు, ప్రజలు ఉన్నారు. ఒక అబ్బాయి ఏదో మెస్సితోటి ఎవరికైనా ఆశ ఉంటది, ఫోటో దిగుదామని వస్తే నువ్వుకేస్తున్నావు. నువ్వు ఏంది అసలు, నువ్వు సీఎం అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు? మళ్ళీ ఈ అంటే మైక్ పెట్టుకొని మాట్లాడే వీళ్ళంతా కాంగ్రెస్ నాయకులు ఏడున్నారు, అసలు కనబడుతున్నారా? ఏమన్నా అంటురా, ఏమన్నా మాట్లాడుతురా? పీల్చి సీఎం ని క్యాబినెట్ వాళ్ళందరూ పిలిచి, ఎమ్మెల్యేలు మినిస్టర్లు అంతా పిలిచి అర్షగా అదే సలాకి గాల్చి సురుకులు పెడితే చక్కగా అవుతాడు రేవంత్ రెడ్డి.
అయితే ఇప్పుడు అసలు రాష్ట్రానికి ఏమైనా లాభం వచ్చిందంటారా? ఒక్క 20 నిమిషాలకి 150 కోట్లు పెట్టిండు, ఇలా రాష్ట్రానికి ఏమైనా లాభం వచ్చినట్ట? ఇంకొకటి 100 టోకన్లు ఇచ్చిండు, లైక్ ఒక 10 lakhs pay చేస్తే 9.50 lakhs pay చేస్తే ఫోటో మెస్సీ తోటి ఒక సెకండ్ ఒక ఆటోగ్రాఫ్ అని పెట్టిండు. అయితే ఒక 60 మంది దాకా తీసుకున్నట్టున్నారు. సో దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు 100 టోకన్లు తీసుకున్నావు, 100 టోకన్ల కల 60 వచ్చినాయి. మళ్ళీ మిగతావేవి? ఇప్పుడు వాళ్ళు కూడా ఆశతోటి టోకన్ పైసలు కట్టిరు కదా, అవి రివర్స్ ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే నువ్వు రాష్ట్రాన్ని పరిపాలించే రాష్ట్ర నాయకుడివా, రాష్ట్ర సీఎం నువ్వు మీకు అర్థమైతలేదు సీఎం గారు, మిమ్మల్ని సీఎం గారు అన్నికే మాకు సిగ్గు అనిపిస్తుంది. కానీ బయటికెళ్ళి ఆ రోజు ఈ రేస్ కారుని తెచ్చిన కేటీఆర్ గారిని నువ్వు ఎంత అవమానిస్తున్నావు. ఆ ఈ రేస్ కారు తెచ్చినప్పుడు ఒక దర్జా, ఒక IT minister దర్జా, ఆ హోదా చూపించుకున్నందుకు రాష్ట్రాలే కాదు దేశాలు తెలంగాణ వైపు చూసిరు. ఈయన మన్మనికి, ఈయన తమ్ముని కొడుకుకు ఈయన కోరిక 20 నిమిషాలు తీర్చుకోవడానికి, తెలంగాణ ప్రజల మీద భారం మోపడానికి ఈ 150 కోట్లు ఖర్చు పెట్టిన రేవంత్ రెడ్డి తోటి ముక్కు వెండి షోవు వెండి వసూలు తెలంగాణ ప్రజలు చేస్తారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం లెక్కకు లెక్క తీసుకుంటది.
అయితే ఇప్పుడు ఇంకొకటి అక్క, సర్పంచ్ ఎలక్షన్స్లో 4330 సీట్లు ఉండే, సో దాంట్లో మేమే గెలిచినాం అంటున్నాడు, దాని గురించి ఏమంటారు?
ఇగో సర్పంచ్ ఎలక్షన్స్లల్లా గెలిచిండ్రు అని భుజాలు ఏదో బుడమకాయల దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టు ఊ అంటే ఉరికొస్తారు. మీరు చూసినట్టు తమ్మి సర్పంచ్ ఎలక్షన్స్లల్లా అన్ని ఓట్లు ఉంటే బీఆర్ఎస్కి ఎన్ని వచ్చినాయి, ఇతరులకు ఎన్ని వచ్చినాయి, ఇక బీజేపీకి అయితే కొంచెం అడపదడప వచ్చింది, మళ్ళా మీకెన్ని వచ్చినాయి? మీకొచ్చిన దాంట్లో మీ కార్యకర్తని కాంగ్రెస్ కార్యకర్తలను నిలబెట్టిర్రా లేక బీఆర్ఎస్ నుండి ఇంతకు ముందు గెలిచిన వాళ్ళనే నిలబెట్టితే మీకు సీట్లు దక్కినాయా? అది ప్రజలు చూస్తారు, ప్రజలకు తెలుసు. ఇంకోటి ఏమో కేటీఆర్ గారిని ఏదో అంటుండే, ఒక్క సీటు గెలవది అది ఇది, జూబ్లీహిల్స్ గెలవంగానే ఓ మేము గెలిచినాం, అది ఒక దొంగ సీట్ అని మాకు తెలుసు, ఆడంతా దొంగగా చేసిండ్రన్న సంగతి యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు. అయితే కేటీఆర్ గారి సిరిసిల్ల నియోజకవర్గంలో 30 సర్పంచ్ సీట్లకు 20 గెలిచాయి. మేము చెంప మీద చెల్లు అనిపించిందా? అది పోతే పక్కకు పోతే మన హరీష్ అన్న, ఇక హరీష్ అన్న మాటకు అసలు మీరు లెక్క చెప్పుకోలేక ఆ అసెంబ్లీలో ఆ రోజు అసలు లెక్క హరీష్ అన్న అడుగుతుంటే మీరు చెప్పుకోలేక తలలు దించుకున్నారు. ఇప్పుడు హరీష్ అన్న సిద్దిపేటలో 90 సర్పంచ్ సీట్లుంటే 80 గెలుచుకుండు. మళ్ళీ దీనికి జవాబు చెప్పారా? ఇంకోటి ఈమె ఎవరు, మన సీతక్క మాట్లాడితే కేటీఆర్ గారిని నా ఉసురు తీసుకుంటూ నా ఉసురు తలుగుతుంది. మళ్ళీ పాపము సీతక్కకు మునుగోడోళ్ళ ఉసురు మొత్తం తలిగి మూల కూసుంది మన సీతక్క. ఎందుకంటే మొత్తం మునుగోడు ఉసురు, ఎందుకంటే ఆమె ఒక మంత్రిలాగా బిహేవ్ చేయది, కేవలం నా ఉసురు తలుగుతుంది, నా ఉసురు ముడుతుంది అని. మళ్ళీ నీకు కంపల్సరీ ఇప్పుడు పబ్లిక్ ఉసురు తలిగినాడు, మునుగోడు ఉసురు తలిగి మీరు పక్కకు జరిగిండ్రు, మీరు మిమ్మల్ని కూర్చోబెట్టేసిరు కదా. ప్రజలు ఎవరికి పట్టం కట్టిరు? బీఆర్ఎస్ కు పట్టం కట్టిరు. ఇప్పుడు గత 10 ఏళ్ళల్లో మీరు సర్పంచ్ ఎలక్షన్సే కానీ ఏ ఎలక్షన్స్ చూసినా కానీ తమ్మి, పార్టీ అధికారంలో ఉన్న పార్టీకే అన్ని సీట్లు చేజిక్కించుకుంది, ఏడ మీ ఉనికిడి కూడా రానియ్యలే. గట్లుండాలి పరిపాలన అంటే. కానీ గీదేం పరిపాలన? మీ పరిపాలన బాగలేదని ఎట్లా కొడుతున్నారు? మీ చెంపల మీద ఎట్లా కొడుతున్నారు?
అయితే ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే ఉందో అన్ని స్కీములు చూపించి విలేజెస్లో బాగా ఊర్లలో బాగా కాన్సన్ట్రేట్ చేసి అక్కడ సీట్లు భారీగా తెచ్చుకుంది. అయితే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో బీఆర్ఎస్ వచ్చింది. అయితే ఇప్పుడు చూసుకోవచ్చు అక్క, ఇప్పుడు కాంగ్రెస్ డౌన్ఫాల్ స్టార్ట్ అయిందని.
కాంగ్రెస్ ఎప్పుడో డౌన్ ఫాల్ స్టార్ట్ అయ్యింది. మన జూబ్లీహిల్స్ లో చూస్తే 100% అయ్యింది. ఎందుకంటే జూబ్లీహిల్స్ లో వాళ్ళు చేసిన అరాచకంకి వాళ్ళు గెలిచిండ్రు. ఇప్పుడు చూస్తే 100% ఎప్పుడో ఈయన 6 సంవత్సరాల 6 నెలల పరిపాలనల ప్రజలకు అర్థమైపోయింది, రేవంత్ రెడ్డి మన రాష్ట్రానికి వచ్చిన కాలకేయుడు, ఈయనను తరిమి కొట్టాలని చెప్పేసి ప్రజలు ఫిక్స్ అయిపోయారు. కాకపోతే సర్పంచ్ ఎలక్షన్స్లల్లా కూడా మీరు చూసినట్టయితే ఒక బీసీ బిడ్డని కిడ్నాప్ చేసి ఏం చేసిండ్రు మీరు చూసిండ్రు. ఒక సూర్యాపేటలో మర్డర్ ఎట్లా చేసిర్రు చూసిండ్రు. ఒక ఆడవాళ్ళని ఏ రకంగా మాట్లాడుతుర్రు. ఇప్పుడు ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే వదిన గెలవలేదు, ఓడిపోయింది. ఓడిపోతే డబ్బులు అడుగుతుంది ప్రజలని. అంటే మీ అరాచకమేంది, మీ పాలన ఏంది ప్రజలు చూస్తున్నారు. అందుకని ప్రజలు బుద్ధి చెప్తున్నారు. ఇంకా ఒకటి ఏంటంటే ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఇవి పక్క పెడితే ఈ 10 మంది సంగతి ఏమాయ్, ఈ 10 మంది ఓడిపోతారని మీకు భయం, అందుకనే వాళ్ళు రాజీనామా చేస్తలేరు, మీరు రాజీనామా చేయనిస్తలేరు. ఎందుకంటే ఉన్నది వాయ ఉంచుకున్నది వాయ అన్నట్టు మొత్తం ఊడ్చుకుపోతుంది. అందుకని చెప్పేసి రేవంత్ రెడ్డి 10 మందితోటి కూడా రాజీనామా చేయిస్తలే. ఒకవేళ నిజంగా ఈయనకు మన పరిపాలన మీద ధ్యాస ఉంటే, ఈయనకు ప్రజల మీద ఏమన్నా అరే తెలంగాణ ప్రజలు నన్ను ఈ గద్దెక్కిచ్చిండ్రు, ఈ గద్దె దించక ముందుకే, నాకు వాతలు పెట్టక ముందుకే, నన్ను బొంద పెట్టక ముందుకే, ఆయన లాంగ్వేజే, నన్ను సురుకులు పెట్టక ముందుకే ఖచ్చితంగా నేను ప్రజలకు ఏదన్నా చేయాలనుకుంటే ఈ 10 మందితో రాజీనామా చేపిస్తా అని రాజీనామా చేపి రంగంలోకి దిగు, అప్పుడు చూపిస్తాం బీఆర్ఎస్ అంటే ఏందో.
ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇంకా ఖర్గే రెడ్ బుక్ పట్టుకొని బీజేపీ ఓట్ చోరీ దాని గురించి చెప్పడం జరుగుతుంది. అసలు దాని గురించి చెప్పండి.
अपने राहुल साहब, पहले बीजेपी का घर नको झाड़ो, आप आपका घर झाड़ लो। क्यों बोलते हो? हमारे जो तेलंगाना के राष्ट्र है, हमारे राष्ट्र में जुबली हिल्स के वोट्स चोरी नहीं, पूरा डकैती डाले आपका रेवंत रेड्डी। पहले आपका घर झाड़ लो, फिर बाद में अपने बीजेपी का घर झाड़ने को जाओ। आप आपके घर से स्टार्ट करो। वोट चोरी का जो है आप खिलाफ जा रहे तो आपके घर से स्टार्ट करो। आपका घर तेलंगाना में जो यावत पूरा हवा में आपके कांग्रेस के खिलाफ हो रहे सिर्फ रेवंत रेड्डी के लिए। पहले रेवंत रेड्डी को बोलो वोट चोरी नको करो, इंसानों को मार डालो नको, किडनैप नको करो, ऐसे बोलो। बोल के आपका पूरा घर क्लीन कर लेके फिर बाद में आप बीजेपी कने जाओ। ऐसा आप रेड बुक पकड़ लिए, आप पहले आपका ब्लैक बुक को रेवंत रेड्डी है, ये ब्लैक बुक को हटा दो। जब आप कुछ भी बोले तो लोग सुनते हैं आपकी बात।
ఇంకోటి ఫైనల్ గా అక్క, బాపు కేసీఆర్ గారు వస్తున్నారని 19th అంటున్నారు. సో దేని గురించి వస్తున్నారు? ఇప్పుడు అందరి నోళ్ళు ముయించడానికా లేకపోతే ఎలాగక్క?
అందరినో ఇగో మామూలుగా మా ఫామ్ హౌస్ రాజకీయం చూస్తేనే సర్పంచ్లు గింత గెలవంగానే గల గుండెలకు గుబులు పట్టుకుంది. ఫామ్ హౌస్ రాజకీయమే గిట్లుంటే మళ్ళా ఊకే వీళ్ళే అంటారు కదా రాడు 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 అని. ఇప్పుడు వస్తున్నాడు 19th కు. ఇక అంటే రా రా అని పిలిచిండ్రు. వచ్చినాక తట్టుకునే శక్తి ఉందా, తట్టుకునే బలం ఉందా, ధైర్యం ఉందా, గుండె ధైర్యం, గుండె జర జాగ్రత్త చూసుకోండి. అపోలోకు, మన నిమ్స్కు, కిమ్స్కు అన్నిటికెళ్ళి జర గుండె జాగ్రత్త, గుండెని మా డాక్టర్లతో మంచి చూపించుకోండి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మీ గుండె జారడం ఖాయం, మీకు బుగులు పుట్టడం, ఆల్రెడీ బుగులు పుట్టించిండు కేటీఆర్ గారు, హరీష్ అన్న. ఇక మళ్ళా పెద్ద ఆయన వస్తున్నాడు, ఖచ్చితంగా ఈయన గుండె జారడం ఖాయం.